ఎవరి దగ్గరికి వెళ్ళానంటే నా దగ్గర చదువుకున్న పిల్లల దగ్గరికే. నా దగ్గర చదువుకున్నాడు ఒక పిల్లాడు, ఆ అబ్బాయి పేరు సతీష్, పత్తికొండ వాళ్ళది. ఫస్ట్ నేను ప్రైవేట్ స్కూల్లో పనిచేసేటప్పుడు ఆరు ఏడు ఎనిమిది తరగతులు నా దగ్గర చదువుకున్నాడు. నేను సైన్స్ బోధించేవాడిని. ఆ అబ్బాయి ఇప్పుడు M B B S, D N B general surgeon, D N B urology, ఈ మూడు కోర్సులు చదివి పెద్ద డాక్టర్ అయినాడు. నేను పోతే బస్ స్టాండ్కి కార్ వేసుకొని వచ్చి ఆ కారులో కూర్చో కూర్చోబెట్టుకొని పోయి తన డిస్పెన్సరీలో కూర్చోబెట్టుకొని నాకు టెస్ట్ చేయించి నాకు ట్రీట్మెంట్ రాసి మళ్ళీ కారులో తీసుకొచ్చి బస్ స్టాండ్కి వదిలినాడు. అంటే ఒక విద్యార్థి నేను అప్పట్లో అంటే సైన్స్ టీచర్గా ఉండి సైన్స్ చదివితే ఇట్లా డాక్టర్ కావచ్చనే కొంతమంది ప్రేరేపించడం వల్ల ఆ ప్రేరేపించిన వాళ్ళలో ఆ అబ్బాయి ఒకడు. అట్లే జేఎన్ తాండాలో ఒక అబ్బాయి ఉన్నాడు, రమేష్ నాయక్ అని. ఆ అబ్బాయి ఇప్పుడు ఎంఎస్ జనరల్ సర్జన్ అయిపోయింది. ఆ అబ్బాయి కూడా ఎప్పుడన్నా కనపడి వచ్చి కాళ్ళు మొక్కి, సార్ మీరు చెప్పినందుకు నేను డాక్టర్ కోర్సు చదివినాను, మీరు చెప్పకపోయినా నేను ఎంపీసీ తీసుకుంటుంటే అని చెప్తాడు. కాబట్టి ఉపాధ్యాయులుగా మేము మీ నుంచి కోరేది ఏమంటే, మీరు మంచి నడవడికతో ఉండి మీ జీవితాల్లో మంచి ఒక ఉద్యోగం కానీ లేకుంటే స్థాయి కానీ సాధించి ఆ స్థాయిలో ఉండి మీరు ఎప్పుడైనా మాకు కనపడి గుర్తు పెట్టుకొని, మాకు మీరు గుర్తున్నారు. ఎందుకంటే ఒక్కో సంవత్సరం కొన్ని వందల మందికి మేము చూసింటాం కాబట్టి చాలా ఇంటెలిజెంట్ గుర్తుంటారు మాకు. అంటే చాలా డల్లు కూడా గుర్తుంటారు ఒక్కోసారి, లేదా ఎక్కువ అల్లరి చేసే పిల్లలు గుర్తుంటారు. మధ్య రకం వాళ్ళు మర్చిపోయింటాం మేము. ఎక్కువ ఇంటెలిజెంట్ గుర్తుంటారు, ఎందుకంటే వాళ్ళు బాగా చదువుతుంటారు, మాకు వాళ్ళ పేర్లు గుర్తుంటాయి అన్నమాట. అట్లే ఎక్కువ అల్లరి చేసే పిల్లలు గుర్తుంటారు. మధ్యలో మీడియం వాళ్ళని మర్చిపోయింటాం, కానీ ఫేస్ గుర్తుంటుంది, పేరు గుర్తుండదు.